అది ఎలా ఉండాలి, ఎంత అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు మేము ఇది కలిపి మారుస్తాం, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం కదా తినేది, సో వాళ్ళకి ప్రాబ్లం ఉండదు కాబట్టి. అంటే ఇది ఎంత ఉడికిన తర్వాత తీయాలి అనేది మిమ్మల్ని నేను పిలుస్తాను, వచ్చి చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. తెలవాలి ఫస్ట్ తీయండి, ఎందుకంటే ఒక వన్ ఏదైనా కూడా కుక్కర్లో వేయాలి, మనకు కొంచెం కష్టమైన ఇబ్బంది ఎందుకంటే మనకి
రెండు రైస్ అండ్ పప్పు కలిపేసేసేసి one is to six రేషియోలో వాటర్ యాడ్ చేసి
ఇప్పుడు ఒక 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 గ్లాసు రైసు, half
కుక్కర్లో వేయడం వల్ల ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్
ఆరు గ్లాసులు water
glass half glass ఏమో పెసరపప్పు తీసుకున్నాం, పెసరు పప్పు ప్లస్ సిక్స్ గ్లాస్ వచ్చేసి వాటర్.
ఇప్పుడు కూడా నేను అందుకే చెప్తున్నాను మీకు, మీకు అంతా కొంచెం ప్రిపేర్ చేసుకోవడం రిస్క్ అనిపిస్తే బాయిల్ వాటర్ వేసుకోండి. మీకు ఎప్పుడైతే రైస్ వస్తాయో ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడే రైస్ రాగానే నీట్గా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోండి.
వాటర్ ఇవి యాడ్ చేసుకొనేసేసి పొయ్యి మీద పక్కన పెట్టుకోవాలి.
ఎంతసేపు ఉడికించాలి ఇది?
అది బెటర్ ఆప్షన్. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు.
అది మనకి ఇట్లా బ్రౌన్ కనబడుతుంది, మెత్తగా
ఒక బాయిల్ వాటర్ అంత పెద్ద ప్రాబ్లం
కాదు, అలాగా కడిగి ఆరబెట్టి పెట్టుకుంటే పురుగు కూడా పట్టకుండా ఉంటుందా?
కడిగి
అయ్యేదాకా
ఉండొచ్చు, మ్యాక్సిమం ఉంటుంది.
కుక్ అయ్యేదాకా పెట్టుకోవాలి.
ఎందుకంటే మనకి ఇప్పుడు మిల్లులో నుంచి వస్తున్నప్పుడు దానికి తౌడు ఉంటుంది.
కుక్ చేస్తారు. తర్వాత కుక్ చేసిన తర్వాత నెక్స్ట్
చెప్తా. స్టెప్ ఫోర్, దీనిలోకి మనము ఇది మన నిన్న అనుకున్నాం కదా, కరివేపాకు ఫ్లేవర్ కానీ లేకుంటే
మనం కడగడం వల్ల కొంచెం బెనిఫిట్, పైన అది ఉంటుంది కదా, కొంచెం ఇంకా లాంగ్ టైం ఉంటుంది మనకి అట్లా ఉండడం వల్ల, కడిగేసి పెట్టుకోవడం వల్ల.
మునగాకు.
మునగాకు కానీ, దానికి వచ్చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి.
వన్ గ్లాస్ నవర రవ్వకి ఎన్ని గ్లాస్ వాటర్ పోయాలి?
ఎయిర్ రైట్ అంటే మళ్ళీ ప్లాస్టిక్ వెళ్ళాలి.
ఆ డ్రై రోస్ట్ ఏమేమి వేస్తామంటే
ఫైవ్ దానికి.
ఆ,
జీ జీరా,
అంటే ఇది కూడా చెప్తాను చూడండి. ఒకవేళ మనకి ఇట్లా సన్న రవ్వ అనుకోండి, ఫోర్ పోయండి.
మిరియాలు,
కొంచెం లావు ఉంటుంది చూసారా, లావు ఉన్న దానికైతే ఫైవ్ పోయండి.
ఎనీ లీఫీ ఏది లీఫీ
అది కొంచెం ఇంకెక్కువ టైం పడుతుంది మనకి లోపల కల్లా.
ఆ, ఏదన్నా ఒకటి.
లీవ్స్
సో మనం అది కూడా చూసుకోవాలి, రవ్వ ఏ టైప్ ఆఫ్లో ఉంది అనేది కూడా మనం ఇంపార్టెంట్.
డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి.
ఇంకొకటి ఇది వచ్చేసరికి కూడా మనకి ఈ పప్పు నార్మల్గా మనం డీమార్ట్లో ఇట్లా తీసుకునే పప్పు వేరుంటుంది, పెసరపప్పు ఇవి.
అవును అవును.
అదే మీరు ఎక్కడన్నా ఒక రైతు దగ్గర నుంచి తీసుకునే చూడండి, అది వేరుంటుంది. దాన్ని బట్టి కూడా వాటర్ క్వాంటిటీ మారుతుంది.
ఆ, దేనికి ఎక్కువ పడుతుంది చెప్పండి?
మనకి రైతు దగ్గర నుంచి తీసుకునేది ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఈ పప్పులన్నీ కూడా ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంటాయి మనకి, డీమార్ట్లో దొరికే ఇవన్నీ కూడా ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంటాయి.
ఓకే, అవి ఆల్రెడీ బాయిల్ చేసి.
స్టీమ్ అట్లా చేసిన ఉంటా అనుకుంటున్నాను.
సో మనకి రైతు దగ్గర నుంచి తీసుకునేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ వాటర్ పడుతుంది. అది కూడా చూసుకోవాలి మనం ఎక్కడ నుంచి తీసుకుంటున్నాం ఈ ప్రోడక్ట్ అనే దాన్ని బట్టి కూడా మనకి వాటర్ క్వాంటిటీ చేంజ్ అవుతూ వస్తుంది.
ఓకే.
ఇక్కడ మనం పెట్టుకుంటాం కదా గ్యాస్ దాని మీద, సో అప్పుడు కొంచెం
ఆ.
కుల్లాకారతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నవారా కుల్లాకారతో చేసుకోవాలనుకున్నప్పుడు మీరు వచ్చేసి నిన్న మనం తీసాం చూసావా రైస్ ఫస్ట్ కుక్ చేసి తీసిన తర్వాత పోపు వేసుకొని ఇందులో కలుపుకోవాలి.
ఓహో,
రెడ్ రైస్ కానీ బ్లాక్ రైస్ కానీ కుల్లాకారు కానీ ఏవైనా కూడా ఈ వైట్ రైస్ యాడ్ చేయొద్దు.
ఇలా డైరెక్ట్ వాటర్లో యాడ్ చేయొద్దు.
ఇంకొకటి ఈ వైట్ రైస్ కూడా నన్ను అడిగితే వండేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. నిన్న.